స్వప్నాశ్రీః కాందాః స్కాందాత్ పురోహంతే పురుష పురుష పరీః యో వైతానో ధూర్వేస్తేనాహ యాస్తేన ప్రశస్నేన సహస్రేణ విరోహసే దుర్గాం దేవీష్టగాం అభిషాదేమాం అశ్వక్రాంతే రక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరాః శిరసాం ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే. శ్రీ ఆనందమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. జై బలో దుర్గా భవానీ మాతా కీ జై. బలో దుర్గా భవానీ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి అలంకరణ కాత్యాయని దేవిగా అమ్మ అలంకరించబడింది. ఈసారి ఇంద్రకీలాద్రిలో ఆ యొక్క దుర్గమ్మ కూడా కాత్యాయని అవతారంగా అలంకరించడం జరిగింది. అలాగే దాసుడు కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క కాత్యాయని అలంకరణగా మనకి లలితా సహస్రనామాలో కూడా చెబుతుంది, కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత అని. అలా యొక్క నామం కాత్యాయని. ఈ యొక్క ప్రత్యేకించి ఈ యొక్క కాత్యాయని వ్రతం అనేది కూడా మనకి కొన్ని కొన్ని గ్రంథాల్లో పెద్దలు అనుగ్రహించినది కానీ ఒక ప్రామాణికంగా ఉన్నదని నాకు అంతగా కాకుండా పెద్దలు ఏంటంటే ఈ యొక్క కాత్యాయని వ్రతం అనేది పెళ్లి కానిటువంటి యువతలు మరియు వివాహ అటువంటి ఆటంకాలు ఏమన్నా ఏర్పడినటువంటి వారందరూ కూడా ప్రతి ఒక్క మంగళవారం ఒక ఏడు మంగళవారాలు గనక ఈ యొక్క కాత్యాయని వ్రతాన్ని గనక అవలంబించినట్లయితే అమ్మ యొక్క అనుగ్రహంతో ఆ యొక్క వివాహ ఉన్నటువంటి ప్రతిబంధకాలన్నీ కూడా తొలగి శీఘ్రంగా వివాహం అవటానికి కూడా ఉన్నట్లుగా కొన్ని గ్రంథాలు ఉన్నాయి. ఈ యొక్క పరమేశ్వరుడు యొక్క దక్షుని యొక్క కుమార్తె అయినటువంటి ద్రాక్షాయణిని ఆ యొక్క యజ్ఞకుండంలో దక్షుని యొక్క యజ్ఞంలో కూడా ఆహుతైనప్పుడు ఆ అప్పుడు పరమేశ్వరుడు విరహవేదనతో ఉండగా ఆ యొక్క మన్మధుని యొక్క శక్తితో ఆ యొక్క పరమేశ్వరుని లోకానికి ఉపయోగపడాలన్న సంకల్పంతో ఆ యొక్క శ్రీ మహావిష్ణువు సకలమైనటువంటి దేవతా పరిమాణంగా ఆత్మగా ఉన్నటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణమూర్తి మన్మధుని యొక్క కృపతే ఆ యొక్క పరమేశ్వరుణ్ణి పెంచగా పర్వతరాజు కుమార్తె అయినటువంటి పార్వతీగా అమ్మ మళ్ళీ ద్రాక్షాయిని అయినటువంటి కుమార్తె, ద్రాక్షుని యొక్క కుమార్తె దాక్షాయిని పార్వతిగా మళ్ళీ ఇచ్చి పరమేశ్వరునికై తపస్సు చేసి వివాహం పొందినట్లుగా ఈ యొక్క కాత్యాయని వ్రతం యొక్క కథలో చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా లలితా సహస్రనామంలో కాత్యాయని అనే ఒక నామానికి విశేషంగా మనం ఈ రోజున మన అమ్మకి కూడా ఆ యొక్క రుద్రాక్షలతో తపశ్శరీరిగా తపశ్శాలినిగా ఉన్నట్లుగా ఉంటుంది. మనకి భూధర రాజకన్య మణిభూషణముల్ దిగద్రావి ఈశ్వర ఆరాధనా కేళిగలగంటి అని మనకి ఒక పద్యరూపకం కూడా చెబుతుంది. అంటే భూధర రాజకన్య, భూమి మీద ఉన్నటువంటి పర్వతరాజు యొక్క కుమార్తె అయినటువంటి పార్వతి భూధర రాజకన్య మణిభూషణముల్ దిగద్రావి అన్నీ కూడా వదిలేసిందంట. సకలమైనటువంటి ఆభరణాలన్నీ కూడా వదిలేసి ఆ యొక్క రుద్రాక్షలుగా ఇచ్చి ఈశ్వర ఆరాధనా కేళి ఆ యొక్క పరమేశ్వరుని ఆరాధించినట్లుగా చెప్తుంది. కాబట్టి ఈ యొక్క కాత్యాయని ద్వారా వివాహ ప్రతిబంధకాలు ఏవైనా ఉన్నటువంటి అందరికీ కూడా ఆ కాత్యాయని తొలగించి శీఘ్రంగా వివాహం కావాలన్న సంకల్పంతో అందరూ కూడా అమ్మని యొక్క ధ్యానిద్దాం. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాం నమస్తస్యై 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 నమో నమః. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణి సర్వస్యాత్ర హరే దేవి నారాయణి నమోస్తుతే. జై శ్రీమన్నారాయణ.